నమస్తే అండి. మరి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా మూడు రాజధానుల నిర్ణయాన్ని ప్రకటించి నేటికి 5 ఏళ్ళు కావస్తా ఉంది. ఆ రోజు ఆ నిర్ణయాన్ని ప్రకటించి ఉండకపోతే ఈరోజు రాష్ట్ర పరిస్థితి కానీ, ముఖ్యంగా రాజధాని అయిన అమరావతి పరిస్థితి కానీ ఎలా ఉండేది అంటారు అసలు?
ఆయన కనుక ఆ ప్రకటన ప్రకటించకుండా ఎప్పుడైతే మేనిఫెస్టోలో చెప్పిన విధంగా నేను ఇక్కడ అమరావతికి కట్టుబడి ఉంటాను, టీడీపీ గవర్నమెంట్ ఏదో మా మీద అబద్ధాలు ప్రచారం చేస్తుంది, ఈయన అమరావతిని తీసుకెళ్ళిపోతాడు, ఇంకా ఇక్కడ ఏం చెయ్యడు, పనులు చేయడు అని చెప్తుంది. కానీ ఆయన అయితే ఇల్లు కట్టుకోలేదు, నేను ఇక్కడే ఇల్లు కట్టుకుని ఉన్నాను అని వాళ్ళ మంత్రులు కూడా, మా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడే ఇల్లు కట్టుకుని ఉన్నారు, మేము ఏదైనా అమరావతి కట్టుబడి ఉంటాము, చేసి చూపిస్తాము, ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అంటే నిజమే అని నమ్మి రాష్ట్ర ప్రజలందరూ ఏం చేస్తాడో మరి వాళ్ళ నాన్నకు తగ్గ తనయుడు అనిపించుకుంటాడేమన్న ఉద్దేశంతో ఒక ఛాన్స్ ఇచ్చారు. అయితే ఈయన ఎప్పుడైతే అధికారంలోకి వచ్చి కూర్చున్నాడో, ఇక ఆ పీఠం ఎక్కాడో, ఏదో అంటారు కదా, కనకపు సింహాసనం సునకం కూర్చుండబెట్టగానే దాని బుద్ధి అయితే మార్చుకోదని చెప్పి. సో ఆ వెనక బుద్ధి ఇచ్చిన మాటలన్నీ గాలికి వదిలేసి ఆ వెనకటి వాసన చూపించాలని చెప్పేసి ఆయన 6 నెలల తర్వాత ఈ రాష్ట్రానికి 3 రాజధానులని ఒక అనాలోచిత ప్రకటన చేసి అందరి జీవితాల్లో నిజంగా ఒక గుణపాన్ని అయితే దించాడండి. సో ఆయన కనుక నిజంగా ఆ రోజున గత ప్రభుత్వాన్ని గౌరవిస్తూ ఆ నిర్ణయానికి కట్టుబడి ఆ నిర్ణయాలనే వాటి అనుసరిస్తూ వారు కనుక అమరావతి నిర్మాణం అంటే 70-80% పూర్తయిన పనులను కనుక ఆయన కంటిన్యూ చేసి పూర్తి చేయగలిగితే చాలా మంచివాడు, బాగా చేస్తున్నాడు అనే పేరు తీసుకొచ్చుకునేవాడు. ఇప్పుడు కూడా మళ్ళీ అదే గవర్నమెంట్ వచ్చి ఉండేదేమో, అంటే ఆయన మంచి చేస్తే. కానీ ఎక్కడ మంచిదని చేయకుండా ఫస్ట్ రైతులను నడి రోడ్డును కూర్చోబెట్టి, ఒక రైతులే అయితే చాలామంది అంటే మిగతా వాళ్ళకి న్యాయం చేసినట్టయితే కూడా మాకు అన్యాయమే జరుగుండేదేమో నాకు తెలిసి. కానీ అలా కాకుండా ఆయన అందరికీ సమన్యాయంగా అందరినీ రోడ్డు మీద తీసుకొచ్చి కూర్చోబెట్టాడు కాబట్టి అందరికీ నొప్పి తగిలింది కాబట్టి సో ఇక ఈయన అనేది మనం గెలిపించుకోకూడదు, ఆయనే కరెక్టు. ఎంత పని రాక్షసుడైనా, అంటే బాబు గారికి ఒక పేరు ఉంది పని రాక్షసుడు అని చెప్పేసి, ఆయన ఏదైతే అనుకుంటాడో అది చెయ్యాలి, ఆయన నిద్రపోడు, ఇంకా వేరే వాళ్ళని కూడా నిద్రపోనివ్వడు. సో అది ముందు ఉద్యోగస్తుల్లో బాగా వ్యతిరేకత వచ్చిందండి. సో దానివల్లే అది వచ్చింది. ఇలా వైసీపీ గవర్నమెంట్ రావడానికి కూడా కొంత అది కూడా కారణం అని చెప్పి తర్వాత అనుకోవడం జరిగింది. కాబట్టి ఎప్పుడైనా మనం బాధ్యతగా ఓ పని చేసుకుంటే దానికి తగ్గ వేతనాన్ని తీసుకోవాలి. అంతేగాని వైసీపీ ప్రభుత్వంలో కనుక ఈగలని దోమలు తోలుకున్నట్టు కూర్చొని సోమరితనంగా కూర్చొని ఏ పనులు లేకుండా శాలరీ తీసుకున్నా కూడా అది మనకు వంట పట్టదు కదా. కాబట్టి పని రాక్షసుడు అని పేరున్నా కూడా ఆయన చేసేదే కరెక్టు. డెవలప్మెంట్ ఫస్ట్ అభివృద్ధి కావాలనుకుంటారు, తర్వాత సంక్షేమ పథకాలు కూడా న్యాయం చేసి తీరుతారు తప్పకుండా.
ఇప్పుడు ఎలా ఉందమ్మా అసలు కూటమి పాలన అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానంగా అమరావతి ప్రాంతంలో అభివృద్ధి పనులు ఏ విధంగా ముందుకెళ్తా ఉన్నాయి, ప్రస్తుత పరిస్థితి ఏంటి అసలు?
అభివృద్ధి పనులు చాలా శరవేగంతో ముందుకెళ్తున్నాయండి. గత ప్రభుత్వంతో చూసుకున్నట్టయితే రాజ్యాంగబద్ధంగా నడుచుకున్నది లేదు, చట్టబద్ధంగా నడుచుకున్నది లేదు. మరి న్యాయస్థానాల్లో కూడా వాళ్ళు చెప్పి చూశారు, మీరు ఈ పనులు మొదలు పెట్టండి చెయ్యండి అన్నా కూడా వాళ్ళు చేసేవాళ్ళు కాదు. ఇంకా మూర్ఖంగా వాళ్ళు తీసుకున్న నిర్ణయాలే వాళ్ళు ముందుకు అమలు చేసేవాళ్ళు తప్ప అసలు మనం చేయాలి, ప్రజలకు ఏదో ఒకటి చేయాలి, ఇప్పుడు లాస్ట్ టైంలో అన్న తెలుసుకొని ఒక మంచి మంచి నిర్ణయాన్ని తీసుకుంటారేమో అనుకున్నాం, కానీ వాళ్ళు అసలు ఏ మాత్రం కూడా అది తీసుకున్నది లేదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులమైన మాకు ఇక్కడ జంగిల్ క్లియరెన్స్ చేయడం జరిగింది. అలాగే వార్షిక కౌంట్ను కూడా వెంటనే మాకు అకౌంట్లో వేయడం జరిగింది. ఇంకా పరిశ్రమల్ని వాటిని తీసుకొచ్చి బ్యాంకుల ద్వారా రుణాలను తీసుకుంటూ ఇక్కడ కొత్త పరిశ్రమలు తీసుకురావడం, బిట్ పిలాన్స్ కానివ్వండి, ఇక్కడ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ఇలాంటివి కొన్ని ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. అలాగే ఇంకా ఎన్నో పరిశ్రమలను తీసుకొచ్చే అమలు చేస్తూ ఉన్నారు. అలాగే తండ్రికి తగ్గ తనయుడు అని ఒకప్పుడు ఆయన పప్పు పప్పు అనుకున్న వాళ్ళు ఇప్పుడు ఆయన నిప్పు కణిక అందరికీ కాల్చి చూపిస్తున్నాడు అనమాట. కాబట్టి నిజంగా చాలా షార్ప్ అయ్యారు లోకేష్ గారు కూడా. ఆయన కూడా విద్యాశాఖ మంత్రి ఇవ్వడంతో ఆయన కూడా దానికి 100% ఆ శాఖ ఆ పదవికి న్యాయం చేస్తున్నారని మేమైతే అనుకుంటున్నాము. నిజంగా చాలా బాగుంది కూటమి పరిపాలన అనేది, చాలా బాగుంది, చాలా ఆనందదాయకంగా ఉంది. అదేవిధంగా ఇలాంటి వాళ్ళని ఇంకా ఏ తప్పు చేయకపోయినా బాబు గారిని అయితే 52 రోజులు తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి ఇన్ని అసలు ఆంధ్ర రాష్ట్రాన్ని విధ్వంసం చేసినా, ఇంకా అంతకుముందు ఎన్నో పనులు చేసి ఎన్నో కేసులు ఆయన మీద ఉన్నా కూడా ఇప్పటి వరకు కూడా కోర్టు సరిగా ఆయన మీద విచారణ అనేది జరపడం లేదు. అందుకే త్వరగా ఆయన మీద ఉన్నటువంటి బెయిల్ ఏదైతే ఉందో అది త్వరగా రద్దు చేసేసి ఆయన కూడా తీసుకెళ్ళి సరైన విచారణ జరిపి ఆయనకి తగిన శిక్షను వేయాలని చెప్పి న్యాయస్థానాలను మేము కోరుకుంటున్నాము. ఎప్పుడైతే ఒక ధర్మానికి అధర్మానికి, న్యాయానికి అన్యాయానికి, అలాగే రాష్ట్రానికి రాష్ట్ర ప్రజలకి, అంటే రాక్షసులకి రాష్ట్ర ప్రజలకి ఎప్పుడైతే మధ్య యుద్ధం జరిగిందో ఆ యుద్ధంలో రాష్ట్ర ప్రజలే గెలిచారు. సో అది గుర్తుపెట్టుకొని ఇలాంటి రాక్షసుడిని ఇంకెప్పుడు కూడా అసలు మనసుకు కూడా అనుకోకూడదండి ఇలాంటి వాళ్ళు వచ్చి పరిపాలన చేయాలని. ఎప్పటికైనా బాబు గారు ఆ తర్వాత లోకేష్ గారి ద్వారా తప్పనిసరిగా అమరావతి నిర్మాణం పూర్తి వాళ్ళ చేతుల మీద కానీ అమరావతి పూర్తిగా నిర్మాణం జరగాలని చెప్పేసి, అమరావతి ప్రపంచ స్థాయిలో అజరామరంగా వెలగాలని, ఆంధ్ర రాష్ట్రం ఎప్పుడు అభివృద్ధి పదంలో ముందుండాలని చెప్పి వారు అనుకున్నారు. ప్రపంచ స్థాయిలో దీన్ని 5వ స్థానంలో నిలబెట్టాలనేది నా కోరికని చెప్పారు. తప్పకుండా ఆయన అనుకున్నది చేసి చూపిస్తారు. 2020 విజన్ ఏదైతే తీసుకొచ్చి చూపించాడో అలాగే 2047 విజన్ కూడా తప్పకుండా ఆయన చేసి చూపిస్తారన్న నమ్మకం మాకైతే ఉంది. Thank you.